Hello Niharika గారు.
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
Niharika గారు, మిమ్మల్ని ఒక చిన్న విషయం గురించి అడుగుతాను. ఇది చాలా ఇళ్లలో జరిగేదే, ప్రతి ఇంట్లో మ్యాక్సిమం జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్, వైఫ్ వచ్చేసరికి పాపం ఎమోషనల్, హస్బెండ్ వచ్చేసరికి లాజికల్. ఇద్దరిది తప్పు లేదు. ఎలా అంటే వైఫ్ ఎలా ఆలోచిస్తుందంటే, maybe if she's job holder also, ఇంటికి వచ్చేసరికి హస్బెండ్ పక్కనే కూర్చోవాలి, నాతో కబుర్లు చెప్పాలి, కొంతసేపు మాట్లాడుకోవాలి, లేకపోతే ఎక్కడికైనా బయటికి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. హస్బెండ్ ఎలా ఆలోచిస్తారంటే, ఇప్పుడు ఇలా కూర్చోవడం వల్ల ఏమొస్తుంది, ఎప్పుడైనా ఒకసారి టైం స్పెండ్ చేయకుండా ఏ హస్బెండ్ ఉండరులే. కానీ కాకపోతే ఏంటంటే హస్బెండ్ లాజిక్ అంతా ఎలా ఉంటుంది, థింకింగ్ అంతా నా పిల్లలకి నా వైఫ్కి the best ఇవ్వాలి అని చెప్పేసి ఏ హస్బెండ్ అయినా ఆలోచిస్తారు. ఎందుకంటే ఎవరి ఇంట్లో ఏ జెంట్ అయినా కానీ the hero అనే అనుకుంటారు కదా, పిల్లల ముందు కూడా ఎప్పటికీ అతను హీరోగానే ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తారు. సో దానికోసం అతను పాపం లైఫ్ టైం అంతా స్ట్రగుల్ చేస్తూనే ఉంటారు. ఈ స్ట్రగుల్ చేసే క్రమంలో అటు వైఫ్కి అటు పిల్లలకి అతను ఒక విలన్లా కనబడుతూ ఉంటారు. హ్యాపీగా ఉండాల్సిన కాస్త టైం కూడా అతనితో గొడవ పడి సాక్రిఫైజెస్ ఎన్ని చేసినా కానీ ఫైనల్గా జెంటే చెడ్డవాడు అన్న పేరు అతను మోస్తూనే ఉంటాడు. సో దీని గురించి ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ష్యూర్లీ. సో ఏం జరుగుతుందంటే ఇక్కడ మెన్కి చాలా వరకు సొసైటీలో కానీ ఇళ్ళలో కానీ, నేను మా ఫాదర్ని అదే చూశాను. ఎంతసేపటికి మా ఫాదర్ మాకు అసలు ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళు కాదనమాట. సో ఎక్కువ బిజినెస్ బిజినెస్ అని బిజినెస్ సైడ్ వెళ్ళేవాళ్ళు. మేము చాలా మంచి లైఫ్ గడిపాం because మా ఫాదర్ మాకు అంత ఫినాన్షియల్గా స్టెబిలిటీ ఇచ్చారు కాబట్టి. అయితే మెన్ ఇక్కడ కొంచెం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫ్యామిలీ మీకు ఇంపార్టెంట్ అయినప్పుడు ఫ్యామిలీ కూడా టైం ఇవ్వాలి. ఓన్లీ ఫ్యామిలీకి ఫినాన్షియల్ ఒక్కటే కాదు కదా, మీ టైం, మీ ప్రెజెన్స్, మీ లవ్, మీ బాండింగ్, మీ యొక్క టచ్ అన్నీ ఇంపార్టెంట్ ఫ్యామిలీకి. ఫాదర్ ప్లే చేసే రోల్ లేకపోతే హస్బెండ్ ప్లే చేసే role is like most beautiful role అండి ఇంట్లో. ఒక ఫాదర్ are ఒక మ్యాన్ మన ఇంట్లో ఉన్నారంటే we feel like protected, we feel that masculine energy is wonderful అండి. అయితే ఆ ఫీలింగ్ మనకు రావాలంటే they have to make us feel that. Okay, ఇప్పుడు చూడండి, మన ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం, మీ ఫోన్లో మీరున్నారు, నా ఫోన్లో నేను ఉన్నాను, ఏమైనా ఫీల్ గుడ్ ఉంటుందా? ఉండదు. అదే మనం చక్కగా మాట్లాడుకొని, కొంచెం ప్రేమగా మాట్లాడుకొని, ఇద్దరం కలిసి వంట చేసుకోవడము, ఇద్దరం కలిసి ఒక పని షేర్ చేసుకోవడము, అలా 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 లైఫ్ గడుపుతుంటే ఎంత we're making each other feel good కదా. సో ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనం చూస్తున్నాం, చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని అవని ఇవని చేస్తూ ఉంటారు. సో ఎంగేజ్మెంట్ అండ్ మ్యారేజ్ మధ్యలో men are giving a lot, like weekly bouquets పంపిస్తూ ఉంటారు, కొన్ని కొన్ని గిఫ్ట్స్ పంపిస్తూ ఉంటారు, ఫోన్ కాల్స్లో ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు. But as time is passing, children పుట్టిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ ప్రయారిటీ చాలా వరకు నేను నా ఫ్యామిలీకి బ్రెడ్ అండ్ బటర్ ఫుడ్ ఇవ్వాలి, చాలా కంఫర్ట్స్ ఇవ్వాలనే దాంట్లో 100% ఫోకస్ అందులో పెడుతున్నారు అనమాట. కాబట్టి కొంచెం మనం చేంజ్ చేసుకొని నా ఫ్యామిలీకి కూడా నేను టైం ఇవ్వాలి అని చెప్పి ఆ ఇంటెన్షన్ కనుక డెవలప్ చేసుకున్నారంటే మెన్, ఆ వైఫ్ కానీ ఆ చిల్డ్రన్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
మనం ఎప్పుడైతే టైం స్పెండ్ చేస్తూ ఉంటామో అప్పుడు ఫీలింగ్స్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
టైం స్పెండింగ్ లేకపోతే ఎక్కడ ఫీలింగ్స్ పెరగవు.
హ్మ్.
సో ఎప్పుడైతే ఒకరికొకరు మనం టైం స్పెండ్ చేసుకుంటూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అవన్నీ ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్యామిలీ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. చిల్డ్రన్ డిజర్వ్ వండర్ఫుల్ ఎన్విరాన్మెంట్స్ అండి. They don't deserve sadness, they don't deserve complaints, they don't deserve blamings. They come అంటే ఈ వరల్డ్లోకి వాళ్ళు ఒక ప్రేమగా వస్తారు. ఎంత ప్రేమనిస్తారండి పిల్లలు. మీరు ఎప్పుడైనా 2-3 year old children చూడండి, ఆడతారు, పాడతారు, అరుస్తారు. వాళ్ళని చూస్తే మనకు లోపల నుండి హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది అనమాట.
యెస్. నేచర్ నిజంగా అంటే ఆ ఒక అంటే మదర్ అంటే అసలు దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయడం నాకు క్లియర్‌గా రావట్లేదు కానీ, అది what a wonderful feeling అండి. నేను కూడా ఒక మదర్‌నే కదా!
ఎస్.
నేను ఇప్పటికి కూడా అలిసిపోయి ఇంటికి వెళ్ళినప్పుడు నా పాప నా దగ్గరకొచ్చి హగ్ చేసుకొని కూర్చుంటది. అసలు అన్నీ మర్చిపోతాను.
అన్నీ మర్చిపోతాం.
<laughs>
సో, సేమ్ ఇలాగే మనకు ఎవ్రీ పర్సన్ మన ఫ్యామిలీలో అలా ఉన్నారంటే మనం పిల్లల్ని చూసి చాలా నేర్చుకోవచ్చండి.
హ్మ్.
ప్రేమను ఎలా ఇవ్వాలి, వాళ్ళు ఎలా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు. సో, ఇప్పుడు చూడండి, మీ పాప మిమ్మల్ని హగ్ చేసుకుంటే మీకు హ్యాపీనెస్ వచ్చింది.
హ్మ్.
అలాగే ఆ ఇంట్లో హస్బెండ్ కూడా నా వైఫ్‌ని కొంసేపు హగ్ చేసుకొని కూర్చుంటాను. లేకపోతే ఫ్యామిలీ అందరం ఒక దగ్గర కూర్చొని అలా మూవీ చూద్దాము. ఓకే. అలా క్వాలిటీ టైమ్ అనేది స్పెండ్ చేస్తూ ఉంటే ఎక్కువ టైం అవసరం లేదు.
యెస్.
మీరు పావుగంట కూర్చోండి సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
We will have that emotional goodness అనేది మెయింటైన్ అవుతూ ఉంటదనమాట.
హ్మ్.
నాకు తెలుసు నా వైఫ్‌ని నేను ప్రేమిస్తున్నాననంటే సరిపోదు. అది ఎక్స్‌ప్రెస్ చేయాలి.
హ్మ్.
Expression is a lot important. నేనైతే మా హస్బెండ్‌కి క్యాండిల్ లైట్ డిన్నర్స్ ఇచ్చాను.
హ్మ్.
అండ్ ఈవెన్ మా బేబీ పుట్టిన తర్వాత కూడా ఒకసారి మా హస్బెండ్‌ని లేదు క్యాండిల్ లైట్ డిన్నర్‌కెళ్దాము అని చెప్పాననమాట.
హ్మ్.
సో, కొంచెం డేటింగ్స్ ప్లాన్ చేసుకోండి. ఫ్యామిలీతో చక్కగా మీరు ఏం చేయగలిగితే అది మీ బడ్జెట్‌లో. మీకు ఎక్కువ బడ్జెట్ ఉంటే ఇంకా వండర్‌ఫుల్ ట్రిప్స్ ఎళ్ళండి.
హ్మ్.
మీరు ప్లేసెస్ చేంజ్ అవుతూ ఉంటే కూడా మీ మూడ్ వేరే అవుతుంది. సో, డైలీ ఒక 20 మినిట్స్ గ్యాడ్జెట్ ఫ్రీ టైమ్ గడపండి. This is the most important.
yeah! అది లేకపోతే మనం బ్రతకలేకపోతున్నాం ఇప్పుడు.
ఆ! సో, ఒక 20 మినిట్స్ అన్నీ పక్కన పెట్టేసేయండి. ఒక 20 మినిట్స్‌కి ఏ ఎమర్జెన్సీ వస్తుందండి?
హ్మ్.
రేర్ కేస్ కదా! సో, డైలీ ఒక 15-20 మినిట్స్ అందరూ అన్నీ పక్కన పెట్టేసుకొని ఒక రూమ్‌లో కూర్చొని చక్కగా ఆడండి, పాడండి, పిల్లో ఫైట్ చేసుకోండి. లేకపోతే ఇంకేదైనా చేసుకోండి.
హ్మ్.
సో, మనం ఇలా చేస్తూ ఉంటే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటది. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇన్‌స్పైర్ అవుతారు మనల్ని చూసి. అబ్బా! ఎంత బాగున్నారు వీళ్ళు, మనం కూడా ఇలా ఉందాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ రియల్లీ అంటే చాలా మందికి తెలీదు పాపం. అంటే ఇలానే మొబైల్ పట్టుకొని కూర్చొని అందులోనే రకరకాల ఇన్‌స్టా రీల్స్ ఓపెన్ చేసి, లేకపోతే గేమ్స్ ఆడుకొని అందులో నుంచే ప్లెజర్ అనేది తీసుకుంటూ ఉంటారు. కానీ నేను కూడా యాస్ ఎ వుమెన్‌గా నాకు కూడా తెలుసు. అవన్నీ పక్కన పెట్టేసేసి ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేయడం అంటే అసలు ఆ హ్యాపీనెస్సే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
అవును.
యాహ్!
ట్రూ.
బట్ మనం చెప్తే ఏంటంటే ఆ పావుగంటలోనే ఏదో ఒక వర్క్ పడిందని చెప్పేసి వాళ్ళకి గుర్తొస్తూ ఉంటది.
అందుకని మనం కూర్చొని ఇంటెన్షనల్‌గా డైలీ 15 మినిట్స్ 9-9:15, 7-7:15 నైట్ అలా ఇంటెన్షనల్‌గా, లేకపోతే డిన్నర్ చేసి ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసి, ఏ అర్జెంట్ మీటింగ్ అయినా సరేనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ నెగోషియబుల్స్ కొన్ని ఉంటాయి. లైక్ మనం పాపం సాఫ్ట్‌వేర్ జాబ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా అవి ఉంటాయి.
యెస్. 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 హ్మ్.
సో, అవి దృష్టిలో పెట్టుకొని మనం ప్లాన్ చేసుకోవాలి.
యెస్.
ఒక్క 15 మినిట్స్ ఖచ్చితంగా దొరుకుతుందండి. ఎందుకు దొరకదు?
హ్మ్. ఎందుకు దొరకదు? 15 మినిట్స్ పెద్ద విషయమా?
ఇంటెన్షన్ పెట్టాలి.
హ్మ్.
ఇంటెన్షన్ పెట్టినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది.
యెస్. బట్ రియల్లీ అండి. నిజంగా వండర్‌ఫుల్ ఇది. సో, మేబీ ఫ్యామిలీస్‌లో ఈ లాజికల్, ఎమోషనల్స్ అన్నీ కూడా మనం టైమ్ ఎక్కువ స్పెండ్ చేయకపోవడం వల్ల ఈ గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయన్నమాట.
విమెన్ కూడా కొంచెం అండర్‌స్టాండింగ్‌లోకి రావాలనమాట. వాళ్ళ షూస్‌లోకెళ్ళి నిలబడి చూడాలి. వాళ్ళు ఎంత ఫేస్ చేస్తున్నారు అని.
హ్మ్.
అప్పుడు వాళ్ళు కూడా కొంచెం స్ట్రెస్ తగ్గించుకుంటారు. నన్ను లవ్ చేయట్లే మా హస్బెండ్ అనే విషయం తగ్గించుకుంటారు. ఈ నెగెటివ్ ఫీలింగ్స్‌లో నుంచి బయటకొచ్చి అండర్‌స్టాండింగ్‌తో వాళ్ళు కూడా ప్రేమగా ఒక మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట ఇంట్లో. సో, ఇద్దరి వైపు నుంచి కొన్ని ఎదగాలి, కొన్ని తగ్గాలి.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.